Jagityal లో జీవన్ రెడ్డి కుటుంబ పాలన కొనసాగుతుందని, కాంగ్రెస్ బీజేపీ పార్టీ నాయకులకు పార్లమెంట్ ఎలక్షన్లో కర్రు కాల్చి ప్రజలు వాత పెడతారని నిజామాబాద్ BRS ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. గురువారం Jagityal జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ రమణ నివాసంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. Jagityal మరియు కోరుట్ల నియోజకవర్గంలో రైతన్నలు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం సరైన సమయంలో కొనుగోలు చేయకపోవడం బాధాకరమని, అంతేకాకుండా ప్రైవేట్ వ్యాపారస్తులకు అమ్ముకునే విధంగా ప్రోత్సహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ధాన్యాన్ని కొనుగోలు చేసే విధానాన్ని అమలు చేసుకోవడం, సివిల్ సప్లై అధికారులకు సరైనటువంటి ఆదేశాలు జారీ చేయకపోవడం దౌర్భాగ్యమని, పరిపాలన అస్తవ్యస్తంగా కొనసాగుతుందని, ఈ రోజు ఒక్క Jagityal లోనే కాదు రాష్ట్రమంతా ఇదే పరిస్థితి. రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయలేక యాభై శాతం ధాన్యం రైతులు వ్యాపారస్తులకు అమ్ముకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల హామీల్లో ఇస్తానన్న క్వింటాల్కి యాభై వందల బోనస్ ఎక్కడ ఇప్పటికీ రైతులకు ఇవ్వకపోవడం సిగ్గుచేటని, పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉండి ప్రభుత్వం రైతులను ఆదుకోకపోవడం, రైతుల గురించి మాట్లాడకపోవడం దౌర్భాగ్యమని అన్నారు. కార్యక్రమంలో జిల్లా BRS అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, BRS ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డితో పాటు Jagityal శాసనసభ్యులు doctor Sanjay Kumar, M L C L Ramana, Z P chairperson the Vasantha, మాజీ మంత్రి రాజేశం గౌడ్, లోక బాపురెడ్డి, BRS పార్టీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అమ్ముకునే విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చి నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఐదు నెలల కాలంలో ధాన్యాన్ని కొనుగోలు చేయడం పూర్తిగా వెనుకంజ వేసింది. చేసే విధానాన్ని అమలు చేయకపోవడం, సివిల్ సప్లై అధికారులకు సరైనటువంటి ఆదేశాలు ఇవ్వకపోవడం, పరిపాలన దక్షత లేకపోవడం వల్ల ఈ అస్తవ్యస్తంగా కొనసాగుతుంది ఈ వ్యవస్థ. ఈరోజు ఒక్క Jagtial ఏ కాదు, కోరుట్లనే కాదు, యావత్ రాష్ట్రం అంతా రైతులు పండించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయలేక యాభై శాతం ధాన్యం రైతులు ప్రైవేట్ వ్యాపారస్తులకు అమ్ముకోవడం జరిగింది. మిగతా యాభై శాతం ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రభుత్వం ద్వారా. ప్రభుత్వం ఈరోజు ఐకేపీ ద్వారా ఐకేపీ ద్వారానో లేకపోతే సొసైటీ ద్వారా కొనుగోలు చేసిన ధాన్యాన్ని వాళ్ళ సమయానికి పరచకపోవడం వల్ల రైతులు వారి పండించిన ధాన్యం రోడ్ల మీద కలస్తవాన్ని ఎమ్మెల్సీ పదవిలో ఉన్నాడు. ఇంకా రెండు వేల ఇరవై వరకు ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఆయన కొనసాగుతున్నాడు. ఆయన ఏ ఒక్క రోజు కూడా ఏ జిల్లా నుంచి ఆయన గెలిచిండో, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఈ జిల్లాల నుంచి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీ నుంచి గ్రాడ్యుయేట్ల ద్వారా, అన్ఎంప్లాయిడ్ యూత్ ద్వారా, ఎంప్లాయిడ్ యూత్ ద్వారా గెలిచినటువంటి జీవన్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు కూడా కౌన్సిల్లో వారి గురించి మాట్లాడిన సందర్భాలు లేవు. అసలు ఆ వ్యక్తిని ఎమ్మెల్సీ అనే పదాన్ని ప్రజలు మర్చిపోయినరు. ఈ ప్రాంతాలు ఎప్పుడు తిరగలేదు కూడా ఆయన.
నాలుగున్నర కాలం గడిచిపోయింది. ఒక అధికారంలో ఉన్నాడు ఆయన. తనకు అధికారం ఉండి ఎమ్మెల్సీగా ఉండి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే పోటీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయిన తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లో మళ్ళా ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ద్వారా మళ్ళీ వచ్చినారు. నేను బాగా స్టడీ చేసిన ఆయన గురించి. నేను ఆయన నలభై నాలుగు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆరు సార్లు ఎమ్మెల్యేగా, గతంలో సమితి ప్రెసిడెంట్గా, ఎనభై ఒకటి సమితి ప్రెసిడెంట్గా, ఎనభై ఏడులో నేను అనుకుంటా ఎనభై మూడులో ఎమ్మెల్యేగా ఆరు సార్లు ఎమ్మెల్యే చేసిండు, రెండు సార్లు మంత్రి పదవి చేసిండు, రెండు సార్లు పార్లమెంట్ కంటెస్ట్ చేసిన. అంటే ఇన్ని పదవులు పెట్టుకొని ఇవాళ మా సామాజిక వర్గానికి చెందినటువంటి సంఘంలో తన తమ్ముడు, తన తమ్ముడి భార్య ఆది శ్రీనివాస్ మా సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే, ఆయన విప్పు, ఆయన తీసుకొచ్చి మరి మా సామాజిక వర్గంలో ఒక మీటింగ్లో భావోద్వేగంగా ప్రసంగం చేసి, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి, మా ఇంట్లో కట్టె కుర్చీ ఉందని, మాకేం ఆస్తులు లేవని, మాకేం పదవులు లేవని, ఒక ఎమ్మెల్సీ ఉందని ఆ మాట్లాడడం ఒకటే కాకుండా మరి జీవన్ రెడ్డి గారు కూడా ఎక్కడ వెళ్ళినా కానీ మీరు ఓట్లు లేకపోతే నేను కొమ్మిరెడ్డి రామ్ దగ్గరికి వెళ్ళిపోతా, నేను చనిపోయిన ఆధార్కి వెళ్ళిపోతా, మా నిజామాబాద్కి వచ్చి మా నిజామాబాద్కి వచ్చి కూడా ఇది లాస్ట్ చివరి ఎలక్షన్ నాకు, మన బతికుంటాం లేదని మాట్లాడడం. ఇక కుటుంబ సభ్యులు మొత్తం కూడా భావోద్వేగ ప్రసంగాలు చేస్తూ, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఓట్లు దండుకొని పోయే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరం కూడా. నేను మనవి చేస్తున్న జీవన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను ఏంటంటే, ఎప్పుడైనా మీ జీవితంలో, రాజకీయ జీవితంలో మీరు మీ కుటుంబ సభ్యులు తప్ప ఏ ఒక్కరినైనా రాజకీయంగా ఎదిరించారా? జనరల్గా మరి మీరు ఒక ఎమ్మెల్యేని తయారు చేయడం, ఇతరులను బీసీలను లేకపోతే ఎస్సీలను, లేదో మండల బ్యాంక్ తయారు చేయడము, లేదో జిల్లా పరిషత్ చైర్మన్ తయారు చేయడము, డీసీబీ చైర్మన్ తయారు చేయడము, ఎవరిని కూడా వదిలిపెట్టము. కేవలం నీవు నీ కుటుంబ సభ్యులు తప్ప ఎవరికి పదవులు ఉండద్దు. అది నీలో ఉన్న ఈర్ష్యాభావం ఇది. ఇవాళ ఈ జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో, పాత కరీంనగర్ జిల్లాలో మరి చనిపోయినటువంటి పెట్టింది మీరు కొమ్మరెడ్డి రాములు గారిని ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే వీరిద్దరు కూడా బీసీలో చెందిన వాళ్ళు. అదే ప్యాట రమేష్ యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ ఆయన ఇబ్బంది పెట్టాను. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా తొక్కి పడేసి రాజకీయంగా నువ్వు నీ కుటుంబ సభ్యులు తప్ప ఎవరిని జిల్లాలో ఎదురైకుండా చేసిన వ్యక్తివి జీవన్ రెడ్డి నువ్వు. ఇవాళ నేను మనవి చేస్తున్నా, మీ ఇంట్లో ఎంతమంది పదవులు వచ్చినాయి మీ ఇంట్లో? ఇవాళ మీ సమితి ప్రెసిడెంట్, ఆరుసార్లు ఎమ్మెల్యే, ప్లస్ సిట్టింగ్ ఎమ్మెల్సీను, మీ బ్రదర్ కౌన్సిలర్, మీ అమ్మ మీ తమ్ముడు అన్నుడు కౌన్సిలర్, మీ అన్న తమ్ముడు వైఫ్ మున్సిపల్ చైర్మన్, ఇంకో బ్రదర్ ఏమో ఎక్స్ఎంపీపీ ఎంపీపీ చేసిన, ఇంకో బ్రదర్ ఏమో జెడ్పీటీసీ, విలేజ్లో సర్పంచ్. ఇన్ని పదవులు మీ కుటుంబానికి ఇచ్చి, ఇన్ని పదవుల్లో మీ కుటుంబం అనుభవించి ఇతర కులాల వాళ్ళందరూ తొక్కిపెట్టిన రాజకీయ చరిత్ర నీ నీ కుటుంబానికి. ఇవాళ ప్రజల ముందు నటిస్తూ మొసలి కన్నీరు గారుస్తూ ప్రజల యొక్క ఓట్లను భావోద్వేగంగా వాళ్ళతో బ్లాక్మెయిల్ చేస్తూ ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఎక్కడికి వెళ్ళినా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి నేను వింటున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి తమరు ఇదే పాట పాడుతున్నారు మీరు. రెండు వేల పద్నాలుగు అంటే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు గత పదిహేను నుంచి ఇదే చివరి ఎలక్షన్, ఇదే చివరి ఎలక్షన్ అనుకుంటా రెండు మూడు సార్లు మరి ప్రజలను బ్లాక్మెయిల్ చేస్తూ పోటీ ఉన్నా ప్రజలను గ్రహించిండ్రు పచ్చి స్వార్థపరుడు అని, రాజకీయ పిచ్చి ఉన్న వ్యక్తి అని ఉద్దేశంతో నిన్ను ఒక్కసారి రెండుసార్లు స్వీకరించి నిన్ను ఇంకా అదే పాట పాడుతున్నాను. రాజకీయ నాయకుడైన వాడు ఒక హీరోలాగా ఉండాలా, ధైర్యంగా కొట్లాడాలా, గతంలో చేసిన పని చెప్పుకోవాలా, గతంలో నువ్వు ఎవరైనా ఎంకరేజ్ చేసినా వాళ్ళ పేరు చెప్పుకోవాలి నువ్వు. అదేమి చెప్పకుండా నీ కుటుంబ సభ్యులకి పదవులు ఇచ్చి ఇతరులకి పదవి ఇవ్వకుండా రాకుండా తొక్కేసినటువంటి ఘనత నీ కుటుంబానికి నీది. ఇన్ని అరాచకాలు చేసి మన మా దగ్గర ఒక ఎమ్మెల్యే అంటుండట, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, పేరు చెప్పదలుచుకుంది, కార్యకర్తలు చెప్తున్నాడు ఆయన, అరే బాబు నాకు సంబంధం లేదు, మరి వాడు చేస్తే చేయని పని, లేకపోతే ఆ తమ్ముడు రౌడీ, ఆ తమ్ముడు రౌడీ, మీ ఇష్టం రా చెప్పినాడు.
అంటే తమ్ముడు రౌడీలు మీరు ఎంకరేజ్ చేస్తారు వాళ్ళను. ఇలాంటి రాజకీయాలు వృద్ధ నేతగా ఉండి వృద్ధ నేతగా ఉండి నువ్వు ఇలాంటి పాలిటిక్స్ చేస్తున్నావు అంటే సిగ్గుపడాలి నువ్వు.
సంక్షేమం సంబంధించి ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే విధానం చెప్తారని చెప్పని భావించిన దానికి అనుగుణంగా దక్షిణ కాశీగా ఉన్నటువంటి వేములవాడ దేవస్థానం, ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి వారణాసి కాశీ ప్రాంతం ఏ విధంగా ఉందో ఆ స్థాయిలో ప్రధానమంత్రిగా హామీ ఇస్తారని చెప్పని ఈ ప్రాంత భక్తులు కూడా ఎదురు చూసిండ్రు. ఆ యొక్క భక్తుల ఆశలన్నీ కూడా అడియాశలైనాయి. ఈ ప్రజలు కోరుకున్నటువంటి అభివృద్ధి గురించి కూడా ఏమాత్రం చెప్పినట్టు కావాలి. కేవలం తన గురించి, తన గొప్పతనం గురించి వాళ్ళ అభ్యర్థులకు ఓట్లేమన్నాడే కానీ ఒక భారత ప్రధానిగా వచ్చినటువంటి వ్యక్తి, గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి ఎన్నికల్లో పాల్గొన్నప్పుడు చూసినాం. తిరిగి మళ్ళీ ప్రభుత్వాన్ని ఎంపిక చేసినట్టయితే, వాళ్ళ అభ్యర్థులను ఎన్నిక చేసినట్టయితే ఈ ప్రాంతం సంబంధించిన అభివృద్ధిలో మా పాత్ర ఉంటుంది, ఫలానా ఫలానా సమస్యలు ఈ ప్రాంతంలో ఉన్నవి, ఉన్న సమస్యలను పరిష్కరించిన గతంలో మరింత పరిష్కరిస్తారని మాట చెప్తారు. ఇక్కడ ఉండేటువంటి ప్రధానంగా గల్ఫ్ సంబంధించినటువంటి విదేశాల్లో జీవిస్తున్నటువంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళ గురించి ఒక పల్లెతో మాట మాట్లాడలే. బీడీ కార్మికులు ఉన్నారు, యువత ఉన్నది, నిరుద్యోగులు ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పని పది సంవత్సరాల్లో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉండే. వాటి గురించి చెప్పలే. ధరలు నియంత్రిస్తా అని చెప్పిన మాట చెప్పిండే కానీ పెట్రోల్ డీజిల్ ధర పెరిగిన దానికి కారణం చెప్పలే. ఇవాళ చూస్తే డాలర్ ధర అరవై రూపాయలు ఉన్నటువంటి డాలర్ ధర రెండు వేల పద్నాలుగులో ఇవాళ ఎనభై మూడుకి ఎగబాకింది. అంటే రోజు రోజుకు రూపాయి క్షీణిస్తున్నటువంటి పరిస్థితి. విదేశాలలో నల్లధనం ఉన్నది, గతంలో ప్రభుత్వాలు కొల్లగొట్టినాయి, కుంభకోణంగా పాల్పడ్డాయి. ఆ విదేశీ ధనాన్ని రప్పిస్తా ప్రతి భారతదేశంలో ఉండేటువంటి పేద కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు అనే మాట కూడా జరిగింది. అంటే ఇన్ని చెప్పిన మాటలు ఏవి అమలు చేయకుండా కేవలం ఈ దేశంలో ఉండేటువంటి ప్రజానికాన్ని, ఓటర్లను వివిధ రూపాలలో వివిధ ఆలోచనలు రేకెత్తించి ఆ ఓట్లు దండుకొని రెండుసార్లు ప్రభుత్వాలు నిర్వహించుకున్నాడే కానీ మూడోసారి ప్రభుత్వం కొరకు కూడా అదే విధమైనటువంటి ముందుకెళ్తున్న తరుణంలో పెద్దలు కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ మధ్యన రెండు ప్రసార ప్రభుత్వం నరేంద్ర మోడీ మీద భారత ప్రజలకు నమ్మకం, విశ్వాసం కోల్పోవడం జరిగింది. జరుగుతున్నటువంటి ఎన్నికలలో కేంద్రంలో రాబోయే సంకీర్ణ ప్రభుత్వమే హంగ్ ప్రభుత్వం వస్తున్నది. కనుక తెలంగాణ సాధన కొరకు తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడానికి, ఆత్మవిశ్వాసం పొందడానికి BRS పార్టీ పుట్టింది. పుట్టినటువంటి పార్టీ తెలంగాణను సాధించి పదేళ్ళు పరిపాలన చేసి చూపించినాం, సంక్షేమం చేసినాం, అభివృద్ధి చేసినాం. తిరిగి మళ్ళీ తెలంగాణ గొంతుగా పార్లమెంట్లో బలంగా వినిపించాలంటే నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని, అదేవిధంగా బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలనే విజ్ఞప్తి చేశారు. మీ అందరం కూడా ఈ యొక్క మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మేమందరం మీ విలువైన అమూల్యమైన ఓటు BRS కారు గుర్తు మీద కూడా గెలిపించాలని చెప్పని కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించాలి. ఉత్తర తెలంగాణలో మూడు స్థానాలు ఇచ్చినా కానీ వాళ్ళు ఎలాంటివి కూడా ప్రజా ప్రయోజనాలకు సంబంధించి, ప్రజల అభివృద్ధికి సంబంధించి, ఈ ప్రాంత ఉండేటువంటి సమస్యల పరిష్కారం ఏనాడు పాటుపడే పరిస్థితి కనబడలేదు. కనుక ప్రతి ఓటరు వాస్తవాలు అర్థం చేసుకొని ప్రజల మధ్యలో ఉండేటువంటి నాయకులు, నిరంతరం ప్రజలకు సేవిస్తున్న నాయకులు, నిస్వార్థ సేవకున్నటువంటి BRS పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.